ఏమండి, వైసీపీ నాయకులు మరి ఫైర్ బ్రాండ్ అనిపించుకునే అంబటి రాంబాబు గారిని పాపం అరెస్ట్ చేశారు. పోలీసులే అతని మీద కేసు పెట్టి మా విధులకు ఆటంకం కలిగించాడు అని చెప్పేసి కేసు పెట్టి అతను అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారనేది మీ అందరికీ తెలిసిందే. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతూ ఉంది. వెన్నుపోటు అనే కార్యక్రమానికి ఇంటి నుంచి బయలుదేరటం, పోలీసులు అడ్డుకోవటం, అక్కడ సీఏకి ఇతనికి తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరగటం, దీంతో డిపార్ట్మెంటు స్వయంగా కేసు పెట్టడం, ఇతను అరెస్ట్ చేయటం. ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఇక్కడ సీఐ గారిది తప్ప, అంబటి రాంబాబు గారిది తప్ప అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, అంబటి రాంబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నాడు, అంటే ప్రతిపక్ష హోదా లేదు, కానీ అక్కడ ఒక మాజీ మంత్రి అయినా అతను సీఐతో ఎలా మాట్లాడాడంటే ఏదో ఇష్టం వచ్చినట్టే మాట్లాడాడు. అధికారంలో ఉన్నట్టుగానే ఇంకా అధికార మతం చూపిస్తూ అధికారంతో కూడినటువంటి గర్వంతో ఏలెత్తి చూపి మరీ దారుణంగా అతను మాట్లాడాడు. అతను మాటల్లో చేతల్లో ఎక్కడా తగ్గలేదు. పోలీస్ వ్యవస్థని మనం గౌరవించాలి, ప్రజాస్వామ్యంలో అదొక అదొక వ్యవస్థ అనే ఆలోచన కూడా లేకుండా మేము ఇంకా అధికారంలో ఉన్నామేమో అన్న భ్రమలో మాట్లాడినట్టు మాట్లాడాడు. ఓకే, అది పక్కన పెడితే ఇక సీఏ గారి విషయానికి వద్దాం. ఈయన కూడా ఏమీ తగ్గలేదు. అయ్యో ఎంతైనా అతను మాజీ మంత్రి, ఆయనతో ఎందుకు వచ్చిందిలే అన్నట్టు కాకుండా ఇతను ఏలెత్తి చూపుతూ నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావు అని మాటకు మాట రిప్లై ఇస్తూ ఇతను గట్టిగానే మాట్లాడాడు. సో ఆఖరికి వ్యవహారం కేసు దాకా వెళ్ళింది, ఇతను అరెస్ట్ చేశారు. ఓకే, అయితే ఇక్కడ ఒక చిన్న తేడా మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. ఇది జగన్ గారు పెట్టినటువంటి కార్యక్రమం వెన్నుపోటు. రాష్ట్రం అంతా వైసీపీ శ్రేణులకి పిలుపునిచ్చాడు. ప్రతి చోట వైసీపీ వాళ్ళు వెన్నుపోటు కార్యక్రమానికి ప్రతి చోట కూడా చేశారు. ఏదో జనం పలచగా వచ్చినా ఒకటి అర వచ్చినా కార్యక్రమం అయితే చేశారు. కానీ అధినాయకుడు ఏంటండి ఈ కార్యక్రమంలో? అధినాయకుడు ఎక్కడున్నాడు? బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు. పోనీ అతను మంగళగిరిలో చేసో, లేకపోతే విశాఖపట్నంలో చేసో, లేకపోతే అక్కడ తిరుపతిలో చేసో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏదో ఒక ప్రధాన పట్టణంలో జగన్ గారు చేసి మిగతా చోట్ల కేడర్ చేసుకోండి అని పిలుపునిస్తే వీళ్ళ ఒక ధైర్యం, ఒక ఉత్సాహం ఉంటుంది. ఆయన ఎక్కడా ఏ ప్రోగ్రానికి రాలేదు.
ఆయన బెంగళూరులో ఉండి టీవీలో చూస్తున్నాడో ఈ ప్రోగ్రాం మరి ఏం చేస్తున్నాడో తెలియదు. ఆయన అయితే అటెండ్ కాలేదు. అటెండ్ అయిన వాళ్ళు ఎవరు? ఈ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు అటెండ్ అయ్యారు. కేసులు పెట్టించుకుంది ఎవరు? వీళ్ళే. పోలీసులతో మాటలు పడ్డది ఎవరు? వీళ్ళే. శ్రమంతా వీళ్ళది, కేసులు వీళ్ళే, అరెస్టులు వీళ్ళే, జైలు పాలు వీళ్ళే అవ్వాలి. అధినాయకుడు మాత్రం కనీసం చెమట కూడా పట్టకుండా బెంగళూరు నుంచి ఆయన టీవీలో చూ చూడాలి. ఇదేనా ఇదేనా నాయకత్వం? అని గతంలో ఒక సంవత్సరం వెనక్కి వెళ్దాం మనం. తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, అనేక ఉద్యమాలు చేశారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో అయితే పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వచ్చాడు అది సెంట్రల్ జైలుకి విజయవాడ నుంచి కదా. ఎక్కడెక్కడెక్కడ జనసేన శ్రేణుకులు ఆ శ్రేణులు కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఇక ఇదేం కర్మరా బాబు, అదో ప్రోగ్రాం చంద్రబాబు నాయుడు గారు ఒక చోట చేసేవారు, మిగతా చోట్ల తెలుగు తమ్ముళ్ళందరినీ చేసుకోమనేవారు. ఇలాగా అధినాయకుడు ఏదో చోట పాల్గొనటం, కార్యకర్తలతో చేయించటం, కార్యకర్తలకు ఏదైనా కష్టం వస్తే అధినాయకుడు వచ్చి వాలిపోవటం, వాళ్ళతో కలిసి పోలీసు వాళ్ళతోటో లేకపోతే కోర్టుతోటో మాట్లాడి వాళ్ళకి ధైర్యం ఇవ్వటం, ఇది రాజకీయ పార్టీ చేసుకునే పని. ఎక్కడైనా గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ అలాగే జరిగింది, తెలుగుదేశం హయాంలో అలా జరిగింది, మన పవన్ కళ్యాణ్ గారి హయాంలో అలా జరిగింది, ఆఖరికి ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారి హయాంలో కూడా అదే జరిగింది. అప్పుడు కూడా ఈనాడులో, నేను ఈనాడులో పనిచేసిన జెండా పీకేద్దామని ఒక వార్త జర్నలిస్ట్ రాస్తే, మరి చిరంజీవి గారు సోమాజీ కూడా ఈనాడు ఆఫీస్ ఎదురుకుండా కూర్చుంటే నియోజకవర్గాల్లో ఈ పీఆర్పీ ఇన్ఛార్జీలందరూ కూడా నియోజకవర్గాల్లో చేశారు. అదొకటే కాదు, అనేక కార్యక్రమాలు. మరి ఇదేంటి డిఫరెంట్ ఏంటి అంటే నాకు ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు ఇది అర్థం కాదు. కొత్త తరహా అయినా మొదలుపెట్టారు ఇతను. ఇప్పుడు ఈవేళ కేసులు పాపం వీళ్ళ మీద వచ్చాయి, ఎండ పాలయ్యారు, పోలీసులతో మాటలు పడ్డారు, అరెస్టు పాలయ్యారు. ఆ తర్వాత ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు జగన్ గారు ఫోన్ చేస్తారు, అవసరమైతే వచ్చి చూసి వెళ్తారు, మన ఏదో తెనాలి వచ్చి వెళ్ళినట్టు కదా. అంతకంటే ఏముంటుంది? కానీ అధినాయకుడు ఎందుకు చేయట్లేదు అన్నది నాకు డౌట్. Thank you.